ఒక బంధుత్వంతో ముడిపడినటువంటి ఈ 4 ఉమ్మడి జిల్లాలకు నేను పట్టభద్రుల నియోజకవర్గం అయినటువంటి ఎమ్మెల్సీకి పోటీలో బరిలో ఉన్నాను. అయితే నేను 26 సంవత్సరాల పాటు పోలీస్ డిపార్ట్మెంట్లో వివిధ స్థాయిల్లో ఎస్ఐ గాను, సిఐ గాను, డిఎస్పి గాను పనిచేసి గత నెల నవంబర్ మొదటి వారంలో నేను డిఎస్పి పదవి నుంచి నిష్క్రమించాను. అయితే నేను 4 తారీఖు రోజు నిజామాబాద్లో ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని వెల్లడించాను. వెల్లడించినప్పుడు ఓటర్ యొక్క నమోదు కేవలం 1,80,000 మాత్రమే జరిగింది. కానీ ఆ తర్వాత నేను ఫోకస్డ్గా బయటకు వచ్చిన తర్వాత నా స్వభావము, నేను సాధించినటువంటి విజయాలు, నేను జీవితంలో పడినటువంటి కష్టాలు, ఆటుపోట్లు, అడ్డంకులు ఛేదించుకుంటూ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకి వస్తూ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా నేను పీజీ చదివి తర్వాత అతి తక్కువ వయసులో 22 సంవత్సరాల వయసులో నేను సబ్ ఇన్స్పెక్టర్ అయిన తర్వాత 26 సంవత్సరాల పాటు ఉద్యోగ జీవితంలో చేసినటువంటి సమాజ సేవకి, తీసుకున్నటువంటి అవార్డులకి ముఖ్యమంత్రి సర్వోన్నత పథకంతో పాటు దాదాపు 200 అవార్డులు తీసుకొని ప్రభుత్వం చేత సత్కరించబడ్డాను. ఆ క్రమంలో నా యొక్క సానుకూలతను, నేను సాధించే విజయాలు, నా స్వభావాన్ని బట్టి నేను ఈ రాజకీయ వేదికలో ఉండాల్సిన అవసరాన్ని అత్యవసరంగా గుర్తించినటువంటి ఓటర్లంతా నవంబర్ 4 నుంచి లక్షలాది కొద్ది ఎన్రోల్మెంట్ చేసుకొని నాకు సమాచారం పంపిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. దీన్ని బట్టి నేను ఎమ్మెల్సీగా గెలుస్తున్నాను అన్న విషయాన్ని నాకు ప్రస్ఫుటమైంది. అదేవిధంగా ఓటర్లు కూడా ఎలక్టర్స్ సన్నద్ధమయ్యి ఐక్యత చాటి ఒక సానుకూలమైనటువంటి సూచనను నన్ను ఎమ్మెల్సీ గెలిపించి అటు వ్యవస్థకు, సమాజానికి, రాజకీయ వేదికకు ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలి, ఒక సానుకూలమైనటువంటి వాతావరణాన్ని మేధావుల కోసం, విద్యావంతుల కోసం, అదేవిధంగా సమాజ ఉన్నతికి పాటుపడే వ్యక్తులను రాజకీయ వేదికలో చూడాలన్న ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఓటర్ల నమోదు ఒక ఉదాహరణగా నిలిచింది. కాబట్టి ఓటర్లందరికీ కూడా మరొకసారి నేను పట్టభద్రులైనటువంటి మేధావులు, రకరకాల రంగాల్లో ఉన్నటువంటి మేధావులు ఎవరైతే శాస్త్రవేత్తలు కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, లాయర్లు కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు, ఇంకా సంఘటిత రంగాల్లో, అసంఘటిత రంగాల్లో, ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, అన్ఎంప్లాయీస్ కావచ్చు.